ఇది మతోన్మాదంతో పిచ్చెక్కి తిరుగుతున్న లలిత్ గాడికి మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. వీడేమన్నాడో ఒక్కసారి చూడండి, పిచ్చ కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇది మనం అర్థం చేసుకోవాలి.
ఎలా అంటారు?
మనమందరం ద్రవిడులు అండి, సౌత్ ఇండియన్స్వి. మన సౌత్ ఇండియన్స్కి మన మన దేవుడు ఎవరు అంటే రావణాసురుడు, రాముడు కాదు. నార్త్ వాళ్ళ దేవుడు రాముడు. అందుకని ఆ రాముడిని దేవుడిగా చేసి ఆ రాముడికి
మన ఊర్లో పుట్టాడు కాబట్టి, మన ఊరోడు కాబట్టి ఆయన దేవుడని, మన ఊర్లో పుట్టలేదు కాబట్టి ఇంకో నువ్వు రాక్షసుడని, దేవుడు కాకపోతాడని ఇలా మాట్లాడకూడదు కృష్ణకుమారి. నువ్వు ఇంత బొప్పివైతే, చిన్న పిల్లవైతే నీకు ఏదో ఒకటి కొట్టో తిట్టో చెప్తాం, కానీ ఏజ్ ఎంత ఉంటుంది? ఇట్లా మాట్లాడకూడదు ప్లీజ్.
అవునారా లలిత్, మన ఊళ్ళో పుట్టలేదని, మన ఏరియాలో పుట్టలేదని మనకు దేవుడు కాకుండా పోతాడా అన్నావు కదా. ఓకే, మరి మన దేశంలో పుట్టలేదని, మన ప్రాంతంలో పుట్టలేదని యేసుక్రీస్తు వారు కూడా దేవుడు కాకుండా పోడు కదరా. మరి మీరెందుకురా మన దేశంలో పుట్టాడా, పుట్టలేని వాడికి మనకు ఏంటి సంబంధం అని ఓవర్ ఎక్స్ట్రాలు చేస్తున్నారు? నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారమే నేను మాట్లాడాను, దీనికి సమాధానం చెప్పు. అంటే మీరు చేస్తే సంసారం, ఎదురోడు చేస్తే వ్యభిచారమా? ఇలా మాట్లాడకూడదురా లలిత్. నువ్వు చిన్న పిల్లోడు అయితే నిన్ను కొట్టో తిట్టో చెప్పొచ్చురా, కానీ నువ్వు తాళ్ళ ఎదిగావు. ఎవరని తెచ్చుకోరా సన్నాసి.